మా రాయచోటి జిల్లా సాధనకై మేము ఏర్పరుచుకున్నటువంటి నిరాహార దీక్ష దగ్గరికి వచ్చినటువంటి మిగతా పార్టీల ప్రజాప్రతినిధులైతేనేమి అలాగే వచ్చిన మిగతా అయితేనేమి మొట్టమొదటిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అయ్యా తెలుగుదేశ ప్రభుత్వానికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం రాయచోటి ప్రాంత వాసులుపై మీకు ఎందుకంతా పగబట్టారని చెప్పి మొట్టమొదటిగా మేము సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం యునాని మెడికల్ కాలేజ్ వచ్చింది దాన్ని వేరే ప్రాంతానికి తరలించారు రెండు వేల ఎనిమిదిలో ఎప్పుడో రెండు వేల ఏడులోనూ ఎప్పుడో రైల్వే రాయచూటికి తీరని కలగా ఉంది రైల్వే లైన్ బెంగళూరు టు రైల్వే లైన్ దాన్ని రాయచూటిగా తీసుకుపోయే దాన్ని దారి మళ్లించారు ఎప్పుడో వెనుకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి రాయచూటిలో గల్ఫ్ దేశాలే జీవనాధారంగా బతుకుతున్నటువంటి ప్రాంతాన్ని గత ప్రభుత్వం జిల్లా కేంద్రాలు ప్రకటించి రాయచోటిని కొంచెం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వసతులు కల్పించిన తరువాత తమరి ప్రభుత్వం వచ్చిన తరువాత ఈ జిల్లా కేంద్రాన్ని మరొక ప్రాంతానికి తరలించారు మీరు వేరే ప్రాంతాన్ని న్యాయం చేసుకోవాలంటే చేసుకోండి మీ చిత్తూరు జిల్లాగా ఉన్న ఒక్క జిల్లాని మూడు జిల్లాలుగా చేశారు మరి రాయచూటి వారం ప్రాంతులు మీకు ఏమన్యాయం చేశారని ఈరోజు రాయచూటి జిల్లా కేంద్రాన్ని మీరు తరలించేశారు రాయచూటి ప్రాంతాన్ని రైల్వే కొడుకులు వాళ్ళు వద్దన్నారు కానీ వాళ్ళు దూరంగా ఉంది రాజంపేట వాళ్ళు వద్దన్నారు వాళ్ళ ఘాటు ఉంది కానీ మేము ఏమన్నా మదన్పల్లి జిల్లా కోరుకున్నామా మదన్పల్లి కేంద్రంలో కలుస్తామన్నామా రాయచూటి ప్రాంత వాసులు మనోవాయిదనైతే రాయచోటి ప్రాంత వాసుల అభిప్రాయాన్ని మీరు ఎటువంటి పరిగణనలు తీసుకోకుండా మీ నిర్ణయమే శిరోధారమైనట్టు అది ఒక శాసనంగా రాయచూడి ప్రజ ప్రాంత ప్రజలపై పేరు దీన్ని మేము రాయచూటి ప్రాంత వాసులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు చేపి చే చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్షని రాయచూటి జిల్లా సాధించే వరకు నిరంతరంగా కొనసా కొనసాగిస్తామని ఈరోజు సభాముఖంగా ప్రకటిస్తున్నాం అదేవిధంగా రాయచూటి ప్రాంతాలకు అనుకూలంగా ఉన్నటువంటి చుట్టుపక్కల మండలాలైతేనేమి రాయచూటి ప్రాంతంతో వ్యాపారపరంగా మరియు అన్ని సత్సంభాలు కలిగినటువంటి చుట్టుపక్కల మండలాలు పద్నాలుగు పదహైదు మండలాలు ఉన్నాయి వీరపల్లి మండల వాసులైతేనేమి సుండపల్లి మండల వాసులైతేనేమి అయితేనేమి కేపల్లి మండల ప్రజలైతేనేమి వీళ్ళందరికీ జిల్లా కేంద్రాలు అయినటువంటి మదనపల్లి అయితేనేమి కడప అయితేనేమి చాలా దూర ప్రాంతం కానీ రాయచూటి వాళ్లకు చాలా అనుకూలమైన అనుకూలమైన ప్రాంతం జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి అన్ని కార్యాలయాలు రాయచూటిలో ఉన్నాయి దయచేసి తప్పకుండా రాయచూటి జిల్లా కేంద్రాన్ని ప్రకటించి రాయచూటి జిల్లాగా ప్రకటిస్తారని ఆశిస్తున్నాం లేని పక్షంలో భవిష్యత్తు భవిష్యత్తు కార్యాచరణ ఇదే విధంగా నిరంతరంగా ప్రజల కోసం పోరాడతామని ఈ ఈ విధంగా ముందుకు పోతామని తప్పు తెలియజేసుకుంటున్నాం